ఉపనిషత్తులు నాలుగో భాగం ఈశావాస్యోపనిషత్తు. ఈశా, కేన, కంఠ, ప్రశ్న, ముండక, మాండూక్య, తైత్తరీయ, ఐతరేయ, చాందోగ్య, బృహదారణ్యక ఉపనిషత్తులే దశోపనిషత్తులు. వీటిలో మొదటిదైన ఈశావాస్యోపనిషత్తు మంత్రోపనిషత్తులకు చూడామణి అని చెప్పవచ్చు. ఇది శుక్ల యజుర్వేద సంహితలోని ఆఖరి అధ్యాయము. 18 మంత్రాలతో ఉన్న ఈ ఉపనిషత్తు అత్యంత విఖ్యాతమైన ఉపనిషత్తు. దీనికి కారణం ఇందులో జ్ఞానకర్మలకు రెండిటికీ ప్రాముఖ్యత ఇవ్వబడింది. అంతేకాకుండా సత్తు అనగా సత్యము, అసత్తు అనగా అసత్యము, వీటికి అవతల ఉండే దేవుని గురించి కూడా చెప్పబడింది. దేవునిలో ఐక్యమైన జన్మరాహిత్యాన్ని అనగా మోక్షాన్ని పొందే మార్గం చెప్పబడింది. ముముక్షువులకు అవసరమైన విషయాలు అన్నీ ఇందులో ఉన్నాయంటే అతిశయోక్తి లేదు. మహత్తరమైన ఆధ్యాత్మిక సత్యాలు దీనిలో ఉన్నాయి. సంహితలో అంతర్గతంగా ఉన్న ఉపనిషత్తు ఇది ఒక్కటే కావడం వల్ల ఉపనిషత్తు అన్నిట్లో ఈశావాస్యోపనిషత్తు ప్రథమ స్థానాన్ని ఆక్రమించుకుంది. అందుకే దీనికి వాజసనేయ, వాజసనేయ అంటే శుక్ల యజుర్వేదానికి మరొక పేరు అనే పేరు కూడా ఉన్నది. జ్ఞాన మార్గంలో సాగేవారికి ఈ ఉపనిషత్తులోని మొదటి మంత్రము నాలుగో మంత్రము నుండి ఎనిమిదో మంత్రం వరకు అంటే 5 మంత్రాలు ఉద్దేశించబడ్డాయి. పారమార్థిక సాక్షాత్కారం పొందిన వారికి జీవితం ఎలా కనపడుతుందో తెలియజెప్పింది. ఆత్మను సాక్షాత్కరించుకున్న వ్యక్తి సర్వభూతాలలోనూ ఆత్మను దర్శిస్తాడని నొక్కి వక్కాణించింది. యజుర్వేదానికి చెందిన ఈ ఉపనిషత్తు పూర్ణమిద పూర్ణమిదం అనే శాంతి మంత్రంతో మొదలవుతుంది. ఈ ఉపనిషత్తులోని ప్రతి మంత్రము ఒక ప్రత్యేకమైన ఉపనిషత్తే అని చెప్పాలి. మొదటి మంత్రము ఈశావాస్యమిదగం సర్వం అతి ప్రసిద్ధమైన మంత్రము. ఈ జగమంతా ఈశుని, భగవంతును లేదా సమస్తంలో వ్యాపించే ప్రాణవాయువు చే నిండి ఉంది అనే భావం ద్వారా ప్రాణవాయువు యొక్క ఉనికిని, సర్వవ్యాపకత్వాన్ని నిరూపిస్తుంది.
రెండవ మంత్రం కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేత్ సమాహ అంటూ విహిత కర్మలు, ఏక కర్మల వల్ల నీకు కర్మఫలం అంటదో అంటే జ్ఞానోత్తర కర్మలను ఆచరిస్తూ 100 సంవత్సరాలు జీవించడం ద్వారా ముక్తిని పొందవచ్చు. సశేషం.